మెరుగైన వైద్య సేవలు లక్ష్యంగా ఆకస్మిక తనిఖీలు చేసిన మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రావు ప్రజలు వ్యక్తిగత, శారీరక పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి అన్నారు. సైకిల్పై ఇరవై కిలోమీటర్లు ప్రయాణించి రామాయంపేట ప్రభుత్వ వైద్యశాలను ఆకస్మికంగా సందర్శించిన కలెక్టర్ రాహుల్ రాజ్ దంపతులు ఎలా వెళ్లామనేది కాదు, క్షేత్రస్థాయిలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయా లేదా అనేది లక్ష్యం అని అన్నారు. విద్య, వైద్యంపై ప్రత్యేక దృష్టి సారించారు. ప్రజలు వ్యక్తిగత, శారీరక పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారిస్తూ నీరు నిల్వ లేకుండా చూసుకున్నట్లయితే వ్యాధులు దరిచేరకుండా మంచి ఆరోగ్యం మన సొంతమవుతుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత వైద్యాధికారులు తదితరులు పాల్గొన్నారు.
C H Cs, area hospitals, district hospitals. So అందరు మొత్తం మెడికల్ స్టాఫ్ని అందరినీ కూడా మొత్తం అలర్ట్గా పెట్టడం జరిగింది. ఈవెన్ హాలిడేస్లో కానివ్వండి, సండేస్ పూట కానివ్వండి, సో నైట్ డ్యూటీస్ కానివ్వండి, అందరు కూడా రోస్టర్స్ పెట్టి ఆ రోస్టర్ ప్రకారంగా ప్రతి ఒక్కరు కరెక్ట్ టైంకి అటెండ్ అయ్యే విధంగా, మన టైంకి వచ్చే విధంగా, మన టైంకి వెళ్ళే విధంగా కూడా మొత్తం మనం సీసీటీవీస్ అన్నిటి దగ్గర కూడా ఫిట్ చేసి, సో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచి, డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి అన్నీ మానిటర్ చేస్తూ ఉన్నాం. మెడికల్ స్టాఫ్ అందరు కూడా టైంకి అటెండ్ అవుతూ ఉన్నారు, పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు మనకి మాన్సూన్ సీజన్ కాబట్టి ఎక్కువ కూడా fever cases plus dengue, malaria, chikungunya, ఈ టైఫాయిడ్ ఇటువంటి కేసెస్ అన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి కూడా మనం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఫ్రైడే డ్రై డే కండక్ట్ చేస్తూ ఉన్నాం. అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీస్కి, పంచాయత్ రాజ్ స్టాఫ్కి అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. కంపల్సరీగా ఎక్కడ కూడా నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. సో పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు మన అన్ని హాస్పిటల్స్లో కూడా లాస్ట్ ఇయర్ ఇదే టైంకి ఆల్మోస్ట్ అన్ని హాస్పిటల్స్ కూడా మనకి ఫుల్ ఉండే పేషెంట్స్తోని, టైఫాయిడ్ కేసెస్తోని, ఇతర వైరల్ ఫీవర్స్తోని ఫుల్ ఉండే. బట్ ఇప్పుడు మనకు చాలా తక్కువ ఉన్నది. ఈవెన్ ఇప్పుడు మన సిహెచ్సిలో రామాయంపేటలో చూస్తే కూడా, సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేస్తే కూడా ఓన్లీ ఫోర్ పేషెంట్సే ఉన్నారు. సేమ్ థింగ్ మెదక్ హాస్పిటల్ కానివ్వండి, నర్సాపూర్ హాస్పిటల్ కానివ్వండి, కౌడిపల్లిలో కానివ్వండి, సో అన్నిట్లో కూడా మనకు చాలా తక్కువ ఉన్నది ఇన్పేషెంట్స్ది. సో అదొక మంచి పరిణామమే. బట్ అయినా కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో మీడియా పరంగా ప్రజలందరికీ కూడా కోరుకునేది ఏంటంటే, దయచేసి మీ వ్యక్తిగత పరిశుభ్రత అన్నది చాలా ఇంపార్టెంట్. సో వాష్రూమ్స్కి వెళ్ళి వచ్చినప్పుడు కూడా చేతులు శుభ్రంగా కడుక్కోవడం, తినే ముందు కూడా చేతులు శుభ్రంగా కడుక్కున్నట్టయితే ఆ వాటర్ బార్న్ డిసీజెస్, టైఫాయిడ్ లాంటివి కూడా మనకి రాకుండా, స్ప్రెడ్ కాకుండా ఉంటాయి. అదేవిధంగా మన ఇంటి పరిసరాలు ఎక్కడ కూడా నీళ్లు నిల్వ ఉంచకుండా చూసుకున్నట్టయితే ఆ టైర్స్ కానివ్వండి, ట్యూబ్స్ కానివ్వండి, మళ్ళీ పూల కుండీలు కానివ్వండి, బాటిల్స్ కానివ్వండి, సో కుండలు కానివ్వండి, కొన్ని రుబ్బు రోల్స్ కానివ్వండి, ఇటువంటి అన్నీ కూడా బయట వదిలేస్తూ ఉంటాం. అక్కడ నీళ్లు నిల్వ ఉండి మళ్ళీ విత్ ఇన్ వన్ వీక్ మస్కిటో బ్రీడింగ్ అంతా కూడా అక్కడ స్టార్ట్ అవుతుంది. సో నీళ్ళు ఎక్కడ నిల్వ ఉంచుకోకుండా ఉన్నట్టయితే ఇప్పటికీ మనకి మలేరియా కేసెస్ ఏం రిపోర్ట్ కాలేదు. డెంగ్యూ కేసెస్ కొన్ని రిపోర్ట్ అయినాయి, బట్ చాలా తక్కువ కేసెసే ఉన్నాయి. ఎక్కడ కూడా మనకి కాంప్లికేటెడ్ కేసెస్ లేవు. ఇదే మనం కొనసాగించాలంటే సేమ్ ఇదే విధంగా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ పరిసరాలను అంతా కూడా శుభ్రంగా ఉంచుకుంటూ అదేవిధంగా నీళ్ళు ఎక్కడ కూడా నిల్వ ఉంచుకోకుండా ఉన్నట్టయితే మనము ఈ సీజన్ కూడా ఏ విధమైన అనారోగ్య పాలు కాకుండా కూడా అందరూ కూడా సురక్షితంగా ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. అదేవిధంగా మన ఈ రామాయంపేట హాస్పిటల్ కూడా సో అది వర్కౌట్ చేస్తూ ఉన్నాము. సో ఇక్కడ ఒక గైనకాలజిస్ట్ని కనుక మనం ఇచ్చినట్టయితే ఇక్కడ డెలివరీస్ చాలా తక్కువ జరుగుతూ ఉన్నాయి compare to other hospitals. So నర్సాపూర్లో కానివ్వండి, మెదక్లో కానివ్వండి చాలా పెద్ద ఎత్తున హాస్పిటల్స్ జరుగుతూ ఉన్నాయి. మనకి మెదక్లో కూడా ఎంసీహెచ్ హాస్పిటల్ ఉంది, అక్కడ more than three hundred deliveries మనకి పర్ మంత్ జరుగుతూ ఉన్నాయి. సో దీన్ని కూడా ఫేజ్ వైజ్గా ఇంప్రూవ్ చేయడానికి ఇక్కడ తొందరలోనే మనము గైనకాలజిస్ట్ని కూడా ఇక్కడ పోస్టింగ్ ఇచ్చి మరి ఇక్కడ డెలివరీస్ కూడా ఇంప్రూవ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇది మంచి హాస్పిటల్, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న hospital. So qualified doctors, paramedical staff కూడా ఉన్నారు కాబట్టి కంపల్సరీగా ఇక్కడ సర్వీసెస్ని ఇంతకుముందు కంటే కూడా చాలా మెరుగుపరచడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలనో అవన్నీ కూడా తీసుకొని సో తొందరలోనే ఇక్కడ మంచి స్టాఫ్ ఇంకా అలొకేట్ చేసి ఈ డెలివరీస్ అవన్నీ కూడా మొత్తం ఇంకా కూడా పెంచడం అనేది జరుగుతుంది.
పీడియాట్రిషియన్, జనరల్ ఫిజిషియన్ ఇట్లా మన డిఎంహెచ్ఓ సార్ వచ్చినప్పుడు గైనిక్ గైనిక్తో పాటు పీడియాట్రిషియన్, జనరల్ సర్జన్ కూడా, జనరల్ ఫిజిషియన్ కూడా ఇస్తామన్నారు సార్. అదేమైనా అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఏంటంటే మనకి యాక్చువల్గా సిహెచ్ సిహెచ్సిస్ అన్నిటి కూడా కొన్ని శాంక్షన్ స్ట్రెంత్ ఉంటుంది. సో ఈ సిహెచ్సికి ఆల్రెడీ కూడా శాంక్షన్ స్ట్రెంత్ ఉన్నది, బట్ కొద్ది అవసరాల దృష్ట్యా ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా మనం డెప్యుటేషన్ మీద వేరే హాస్పిటల్స్కి ఇవ్వడం జరిగింది, మెదక్ హాస్పిటల్ అక్కడ కూడా. సో అవి కూడా మనకి ఇప్పుడు మెదక్ మెడికల్ కాలేజ్ అయింది కాబట్టి మనకి అక్కడ professors, assistant professors, associate professors వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు, స్పెషలిస్టులు అక్కడ వస్తూ ఉన్నారు కాబట్టి కొద్దిగా డిపెండెన్సీ అక్కడ తగ్గుతుంది. సో అది తొందరగా స్ట్రీమ్ లైన్ చేసి ఇక్కడ ఎవరెవరైతే మనకి స్పెషలిస్ట్ డాక్టర్స్ అవసరం ఉంటుందో.